పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వచ్చారు, తిరిగారు, మాట్లాడారు, అక్కడితో అయిపోయిందనిపించారు. విశాఖలో మోదీ పొగడ్తలతోనే అంతా. సభ రోడ్ షో అంతా కూడా అదే. 2 లక్షల కోట్ల రూపాయల మెరుపు. ప్రధాని మోదీ ఏపీలో 2 లక్షల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు వచ్చారు. చాలా కాలం వాయిదా పడుతున్న ఈ కార్యక్రమం ఎట్టకేలకు జరిగింది. ఈ పర్యటన పూర్తిగా మోదీని సంతోషపెట్టడానికే సాగింది. ఆయన కోసం పక్కా ఏర్పాట్లతో రోడ్ షో నిర్వహించారు. తర్వాత బహిరంగ సభలో లోకేష్, పవన్, చంద్రబాబు పొగడ్తల వర్షం కురిపించారు. చంద్రబాబు పొగడ్తలైతే ఢిల్లీ ఎన్నికల వరకు వెళ్ళాయి. అక్కడ ఎన్డీఏ గెలిచి తీరుతుందన్నారు. అక్కడ ఎన్డీఏ కూటమిగా పోటీ చేయడం లేదు, బీజేపీ మాత్రమే పోటీ చేస్తుంది. అదే సమయంలో మోదీని ప్రపంచ లీడర్గా అభివర్ణించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అటు ప్రధాని మోదీని, ఇటు సీఎం చంద్రబాబును కూడా పొగిడారు. మోదీ దేశాన్ని, చంద్రబాబు రాష్ట్రాన్ని దార్శనికుల్లా ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. నారా లోకేష్ కూడా తన స్పీచ్లో మోదీని పొగిడేందుకే ప్రాధాన్యత ఇచ్చారు. ఇది ఎన్నికల సభ కాదు, అయినా ఢిల్లీ ఎన్నికల కోసం అన్నట్లుగా రోడ్ షో సభలు నిర్వహించారు. వేదికపై నుంచి ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు పూర్తి చేసిన తర్వాత ఎప్పట్లాగే రాష్ట్రంపై ఎనలేని ప్రేమ చూపిస్తూ మోదీ ప్రసంగించారు. చంద్రబాబు లక్ష్యాలకు మేము ఎప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఏపీ ప్రజల ఆశలు, ఆశయాలకు మద్దతుగా నిలుస్తామని చెప్పారు. ఏపీకి అన్ని రంగాల్లో మద్దతుగా నిలుస్తున్నామని, ఏపీతో భుజం భుజం కలిపి నడుస్తామని హామీ ఇచ్చారు. ఇవాళ తలపెట్టిన ప్రాజెక్టులు రాష్ట్ర వికాసానికి తోడ్పడతాయని, IT, technology AP ప్రధాన కేంద్రం కానుందని జోస్యం చెప్పారు.
ఆంధ్ర ప్రజల ప్రేమ మరియు అభిమానానికి నా కృతజ్ఞతలు. నా అభిమానాన్ని చూపినచే అవకాశం ఇప్పుడు లభించింది. मैं सबसे पहले सिंहाचलम वरालक्ष्मी नरसिम्हा स्वामी को प्रणाम करता हूं।
ఇక ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ నుంచి ఏపీ ప్రజలకు వరాల జల్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. సభా వేదిక నుంచి వర్చువల్గా విశాఖపట్నం రైల్వే జోన్ ప్రధాన కేంద్రం సహా పూడిమడకలోని గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలోని bulk drug park, Krishnapatnam industrial node, Guntur, Bibinagar, Gooty, Pedakallu railway లైన్ల డబ్లింగ్ వంటి పనులను ప్రధాని శంకుస్థాపన చేశారు. అలాగే 16 నంబర్ జాతీయ రహదారిలో చిలకలూరిపేట 6 లైన్ల బైపాస్ను జాతికి అంకితం చేయడంతో పాటు జాతీయ రహదారులు, రైల్వే లైన్లను వర్చువల్గా ప్రధాని ప్రారంభించారు. 2.8 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ప్రధాని మోదీని తొలుత చంద్రబాబు సెలవుతో సత్కరించారు. తొలుత ప్రధాని నరేంద్ర మోదీ తెలుగులో మాట్లాడారు. తనపై అభిమానం చూపించిన ఆంధ్రప్రదేశ్కు కృతజ్ఞతలు చెప్పే సమయం వచ్చిందన్నారు.
సింహాచల వారాహ లక్ష్మీ నరసింహస్వామికి నమస్కారాలంటూ తెలుగులో ప్రసంగించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యాలను అధిగమించేందుకు సంపూర్ణ సహకారం అందిస్తానని తెలుపుతున్నానని ప్రధాని మోదీ తెలిపారు. ప్రజల ఆశీర్వాదంతోనే మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిందన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడమే తమ సంకల్పమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అన్ని అవకాశాలు కలిగి ఉన్న రాష్ట్రమని ప్రధాని అన్నారు. 2047 నాటికి 2,500 ట్రిలియన్ డాలర్లు ఏపీ సాధించే విధంగా నిర్దేశించుకున్న లక్ష్యానికి తాము చేయూతనిస్తామని ప్రధాని మోదీ అన్నారు. ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభించిన ప్రాజెక్టులు ఏపీని అభివృద్ధి వైపు పయనింపజేస్తాయని మోదీ ఆకాంక్షించారు. కొత్తగా అభివృద్ధి చెందుతున్న సాంకేతికతకు ఏపీ ముందుగా నిలవాలని ప్రధాని అన్నారు. గ్రీన్ హైడ్రోజన్ హబ్లను దేశంలో 2 ప్రారంభించుకుంటే అందులో ఒకటి ఏపీలో మంజూరు చేశామని ప్రధాని మోదీ అన్నారు. గ్రీన్ హైడ్రోజన్ హబ్తో అనేక ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కూడా ఎక్కువగా వస్తాయని తెలిపారు. నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్కును కూడా నేడు శంకుస్థాపన చేశామని, అయితే దీనివల్ల పెట్టుబడిదారుల్లో ఆసక్తి పెరుగుతుందని నరేంద్ర మోదీ అన్నారు. ఏపీలో కృష్ణపట్నం ఇండస్ట్రియల్ ఏరియా వల్ల ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. శ్రీ సిటీలో మొబైల్ పరిశ్రమల ఏర్పాటు కారణంగా దేశంలోనే అత్యధికంగా తయారయ్యే ప్రాంతంగా ఏపీ ఆవిర్భవించిందని మోదీ అన్నారు. విశాఖ రైల్వే జోన్ కార్యాలయం ఏర్పాటుతో మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని మోదీ అన్నారు. పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందుతుందన్నారు. మెరుగైన సౌకర్యాలు, వసతుల కల్పనతో ఆంధ్రప్రదేశ్ ముఖచిత్రం మారబోతుందని మోదీ తెలిపారు. విశాఖ షిప్పింగ్ యార్డ్ను కూడా విస్తరించబోతున్నామని మోదీ తెలిపారు. ఏపీలో మత్స్యకారులకు అండగా నిలుస్తామని, సముద్రంలో చేపల వేట సందర్భంగా భద్రత కోసం అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఇక కొన్ని వర్గాలు ప్రజలు మాత్రమే త్వరలోనే 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి పునాది వేసిన ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కొనియాడారు. మొదటి విడతగా విశాఖ పరిసర ప్రాంతాల్లో 7.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే ఎన్డీఏ కూటమి శంకుస్థాపనలు స్వాగతిస్తున్నామని, దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యాలయంలో 150 కోట్లతో త్వరలో నిర్మాణం, గంగవరం పోర్టు 3, 4 రైల్వే ట్రాక్ 154 కోట్లతో నిర్మాణం, పూడిమడకలో 1,85,000 కోట్లతో గ్రీన్ ఎనర్జీ హబ్, 1876 కోట్లతో నక్కపల్లిలో bulk truck park, Paderu bypass నిర్మాణం, 2044 కోట్లతో Duvvada Simhachalam north zone railway track నిర్మాణం, 302 కోట్లతో విశాఖ గోపాలపట్నం ట్రాక్ నిర్మాణం, 160 కోట్లతో బోదర విజయనగరం రోడ్ 160 కోట్లతో నిర్మాణం వంటి అభివృద్ధి పనులను కొనియాడారు. వీటితో పాటు ఆర్టికల్ 371D అమలు చేస్తే రైల్వే ఉద్యోగాలలో స్థానిక ఉత్తరాంధ్రకు 75% రిజర్వేషన్ వస్తుందని, వెనుకబడి ఉన్న ఉత్తరాంధ్ర, రాయలసీమలను అభివృద్ధి చేస్తామని, ఇచ్చిన విభజన హామీలను అమలు చేస్తామని హామీ ఇచ్చిన కూటమి నేతలను అవి గుర్తుపెట్టుకోవాలన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పూర్తిగా ఆపి సహజ వనరులను కేటాయింపు చేసే దిశగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తప్పకుండా సహాయపడతారని కోరుతున్నారని తెలిపారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.